హాయ్ అండి, welcome back to my channel Vaishnavi viseshalu. ఇది వచ్చేసి చిన్న vlog అనమాట. ఈరోజు వంట అయితే చాలా సింపుల్గా చేస్తున్నాను అనమాట. nune vankaya are miriyalarasam అయితే చేస్తున్నాను. ఇక్కడ nune vankaya కోసం ఫస్ట్ పల్లీలను అయితే వేయించేసి పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత నూ నువ్వులనైతే వేయించుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక టూ స్పూన్స్ అలా నువ్వులనైతే వేస్తున్నాను. ఈ నువ్వులకి పల్లీలకు కూడా ఆయిల్ అయితే అవసరం లేదు. తర్వాత ఒక స్పూన్ మినపప్పు, శనగపప్పు, ధనియాలని వేసుకొని వేయించుకోవాలి. వీటికి కూడా ఆయిల్ అయితే అవసరం లేదు. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ ఇవైతే బాగా వేగిపోయాయి. ఆ తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండు కొబ్బరిని అయితే వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలను కూడా వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ అన్నిటిని కూడా వేయించుకున్నాము. ఆ తర్వాత ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టేటప్పుడు అందులో రుచికి సరిపడా ఉప్పుని అలాగే కొద్దిగా బెల్లం అయితే వేసుకోవాలి. ఈ nune vankaya కొంచెం ఇలా తీయ తీయగానే బాగుంటుందన్నమాట టేస్ట్ అయితే. చూడండి, ఇక్కడ పొడినైతే ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత చిన్నగా ఉండే వంకాయలను అయితే తీసుకోవాలన్నమాట. చిన్న సైజు వంకాయలు అయితే త్వరగా మగ్గిపోతాయి. తర్వాత వాటికి ఉండే తొడిమల్ని కాస్త కట్ చేసి ఒక ఫోర్ సైడ్స్ అలా వంకాయల్ని కట్ చేసుకోవాలి. వంకాయలన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొడిని ఈ వంకాయల్లో స్టఫ్ చేసుకోవాలన్నమాట. చూడండి, వంకాయలన్నింటినీ కూడా ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి. తర్వాత మందంగా ఉండే గిన్నె తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అందులోనే కొద్దిగా పసుపుని వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం స్టఫ్ చేసుకున్న వంకాయలన్నింటినీ ఆయిల్లో వేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి వంకాయలన్నింటినీ కూడా మెత్తగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలన్నమాట. చూడండి, ఇక్కడ వంకాయలు అయితే బాగా మగ్గిపోయాయి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు రసము, అలాగే మనం స్టఫ్ చేసుకున్నాం కదా ఆ పొడిని అయితే కొద్దిగా వేసుకుంటున్నాను. ఈ nune vankaya వచ్చేసి అన్నంలోకి, చపాతీ, రోటీల్లో కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ పొడి అది వేసాక ఒక రెండు నిమిషాలలో మూత పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ nune vankaya అయితే రెడీ అయిపోయింది.
ఇంక ఇక్కడ నేను miriyalarasam అయితే చేస్తున్నాను. ఈ రసం అయితే ఘాటు ఘాటుగా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మనము ఒక స్పూన్ ధనియాలని అలాగే ఒక స్పూన్ మిరియాలని ఆ రోట్లో దంచుకోవాలన్నమాట. తర్వాత ఇందులో వెల్లుల్లిని వేసుకొని దంచుకోవాలి. ఇవి మరీ మెత్తగా అవసరం లేదు, జస్ట్ అలా లైట్గా క్రష్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలని అలాగే కారానికి తగ్గట్టు అంటే ఒక రెండు ఎండుమిర్చిని అయితే వేసాను. వాటిని అయితే లైట్గా వేయించుకోవాలి. అవి వేగిపోయిన తర్వాత టమోటా ముక్కలు వేసుకొని మెత్తగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ టమోటాలన్నీ సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత మనం దంచి పెట్టుకున్నాం కదా జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లిని, దాన్ని అయితే వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక నిమిషం అట్లా పచ్చివాసన పోయే వరకు లైట్గా వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు రసం వేసుకోవాలి. తర్వాత మన క్వాంటిటీకి తగ్గట్టు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పుని, చిటికెడు పసుపుని వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, కరివేపాకుని వేసుకొని ఒక రెండు పొంగులు వచ్చే వరకు అలా తెరలించుకోవాలి. లాస్ట్లో ఇలా కొద్దిగా ఇంగువనైతే వేసుకోవాలి. చూడండి, ఇలా ఎంత సింపుల్గా miriyalarasam అయితే రెడీ. మరి ఇదన్నమాట ఇవాల్టి వీడియో. ఈ రెసిపీస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.